ఆనందభైరవి పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. దర్శన్ సెల్లో కనిపించకపోవడంతో ఎస్ఐ దగ్గరకు వెళ్ళి, మా దర్శన్ ఎక్కడ ఎస్ఐ గారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటండి అలా అడుగుతున్నారు, మీ లాయర్ వచ్చి బెయిల్ మీద మీ అబ్బాయి దర్శన్ని తీసుకెళ్లాడు కదా అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. మా లాయరా ఎవరండి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అతను ఒక హైకోర్టు లాయర్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అతను మా లాయర్ కాదండి అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మాకు కావలసిన ఆధారాలు అన్నీ కూడా మాకు అందాయండి, అందుకే ఏ లాయర్ అయితే ఏంటి మీ అబ్బాయిని బెయిల్ మీద బయటికి పంపించాం అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ వాళ్ళను జీబెక్కించండి, త్వరగా వెళ్ళాలి అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు హైకోర్టు అడ్వకేట్ దర్శన్ని రిలీజ్ చేపించడం ఏంటి, ఏదో జరుగుతుంది అని ఆనందభైరవి ఆలోచిస్తూ ఇంటికి బయలుదేరుతుంది. మరోవైపు దర్శన్ గాయాలతో ఇంటికి వెళ్తాడు. దర్శన్ని చూసి కుటుంబ సభ్యులంతా పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న దర్శన్ ఏంట్రా ఈ దెబ్బలు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. వద్దు, నన్ను ముట్టుకోవద్దు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఒరే ఇదంతా ఏంట్రా అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. నన్ను ముట్టుకోవద్దని చెప్పాను కదా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. పాపం దర్శన్కి నొప్పిగా ఉన్నట్టుంది, అందుకే ముట్టుకోవద్దంటున్నాడు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అవును పెద్దనాన్న, నొప్పిగా ఉంది, ఎక్కడంటే ఇక్కడ అని చెప్పి తన గుండెను చూపిస్తూ ఉంటాడు. ఇప్పుడు మీరంతా సంతోషంగా ఉన్నారా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. అదేంట్రా అలా అడుగుతున్నావు, నీకు అలాంటి దెబ్బలు తగిలితే మేమంతా ఎందుకు సంతోషంగా ఉంటాం అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. నేను సరే నేను ఏం చేయలేదని ఎంతలా చెప్పినా కూడా వినిపించుకోకుండా సరే నేనే ఏదో చేసినట్టు పోలీసు వాళ్ళకు నన్ను అప్పజెప్పి బలవంతంగా ఒప్పించాలని చూశారు. మీకు నాపై ఉన్న ప్రేమేంటో, నాకు ఈ ఇంట్లో ఉన్న విలువేంటో ఇప్పుడే అర్థమైంది అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఒరే దర్శన్, ఎందుకురా అందరినీ మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. మరిది గారు, నా చెల్లెలంటే నాకు ప్రాణం. నా చెల్లెలు కనిపించకపోయేసరికి నా చెల్లెలకు ఏమైందో నిజం బయట పెడతారని మీ పైన కంప్లైంట్ ఇచ్చాను, అంతేకాని మరే దురుద్దేశం లేదు మరిది గారు, నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకోకండి అని అనన్య యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక చాలు వదిన గారు, మీ యాక్టింగ్లన్నీ ఆపండి. నాపై దెబ్బ పడనంత వరకే మీరు ఏం చెప్పినా కూడా వినేవాణ్ణి. నన్ను ఇంతలా కొట్టించారంటే ఇదంతా కూడా మీ పనేనని నాకు అర్థమైంది అని దర్శన్ అంటాడు. అప్పుడే ఆనంద భైరవి ఇంటికి వస్తుంది. ఇక ఆనంద భైరవి డల్గా ఇంటికి వస్తూ ఉంటే హాల్లో అందరూ కూడా గుమ్మికూడి కనిపిస్తారు. ఇదేంటి అందరూ కూడా ఇలా గుమ్మికూడారు అని ఆనంద భైరవి మెల్లగా దగ్గరికి వెళ్ళి చూసేసరికి దర్శన్ ఒంటి నిండా రక్తంతో ఉంటాడు. దర్శన్ని చూసి ఆనంద భైరవి తట్టుకోలేక ఏడుస్తూ, నానా దర్శన్ ఏంట్రా ఇదంతా అని చెప్పి దర్శన్ని జాలిగా చూస్తూ గుక్కపట్టి ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా ఆ పోలీసు వాళ్ళు కాస్తైనా జాలి దయ లేకుండా ఇలా కొట్టారు అని ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. జాలి దయ ఇంట్లో వాళ్ళకే నా పైన జాలి దయ అనేవి లేకుండా నా గుణాన్ని నా మంచితనాన్ని అర్థం చేసుకోకుండా శంకించారు కదమ్మా.
ఇంట్లో వాళ్ళు నా వాళ్ళు మీరే ఇలా ఉన్నారంటే పోలీసు వాళ్ళు ఇలా కొట్టకపోతే ఎలా కొడతారమ్మా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. నాన్న దర్శన్, ఈ ఇంట్లో వాళ్ళ ఎవరిని కూడా నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. శరణ్య ఈ ఇంటి కోడలు. శరణ్య గురించి అందరూ కూడా టెన్షన్ పడ్డాము అంతే. ఆ ఇంటెన్షన్తోనే నిన్ను నిలదీశాము, అంతకు మించి ఏం లేదు దర్శన్. నువ్వు సెల్లో ఉన్నావని చెప్పి శరణ్య ఎక్కడ ఉన్నా వెతికి పట్టుకొని పోలీసులకు శరణ్యను చూపిస్తే నిన్ను బయటికి తీసుకురావాలని నీ అన్నయ్య రోహిత్ ఎంతలా కష్టపడ్డాడో నీకు తెలీదు. నువ్వు సెల్లో ఉన్నావని నిన్ను బయటికి తీసుకురావడం కోసం ఇప్పటి వరకు కాళ్ళు అరిగిపోయేలా తిరిగి తిరిగి వచ్చాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నీ సంతోషం కోసమే అన్నది అర్థం చేసుకో దర్శన్ అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. నా సంతోషం, నా సంతోషం ఎక్కడ ఉందమ్మా? నీ పెద్దరికాన్ని నీ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం నీకు నచ్చిన అమ్మాయిని కోడలుగా తీసుకొచ్చుకున్నావు. నీ పరువు మర్యాదను నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక్కడ నీ కొడుకు ఏమైపోయినా పర్వాలేదు, నీ కొడుకు నువ్వు అనుకున్న అమ్మాయితో కాపురం చేయాలి. అందుకే కదా బలవంతంగా నాతో ఆ శరణ్యతో కాపురం చేయించాలని చూశారు. మీరు అనుకున్నదే చేసేయండి, ఇక్కడ మీ కొడుకు గురించి ఏం పట్టించుకోకండి అని దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దర్శన్ నడవలేక అందరి మీద పడుతూ ఉంటే అందరూ దర్శన్ని పట్టుకొని సహాయం చేయాలని చూస్తూ ఉంటే అందరినీ పక్కకు నెట్టేసి దర్శన్ తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక అనన్య ఇదంతా చూసి సంతోషపడుతూ ఉంటే ఆనంద భైరవి ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ తన రూమ్కి వెళ్ళి షమీరకు ఫోన్ చేసి thank you Shameera, ఇప్పుడే ఇంటికి వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదే సమయానికి ఆనంద భైరవి దర్శన్ రూమ్ దగ్గరకు వెళ్ళి దర్శన్ ఫోన్లో మాట్లాడేదంతా కూడా చాటుగా ఉండి వింటూ ఉంటుంది. షమీరా, మా ఇంట్లో వాళ్ళు ఎవరూ కూడా బాధ్యతగా పట్టించుకోకపోయినా నువ్వు నన్ను బాధ్యతగా పట్టించుకున్నావు. లాయర్ని పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి బయటకు తీసుకొచ్చావు. నీ ప్రేమ ఎంత గొప్పదో నాకు అర్థమయ్యేలా చేశావు. నా ప్రేమను దక్కించుకోవడం కోసం నువ్వు నన్ను పోలీస్ స్టేషన్ నుంచి లాయర్ని పెట్టి మరీ విడిపించావు. Love you Shameera, love you అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఇదంతా ఆనంద భైరవి విని దర్శన్ జీవితంలోకి మళ్ళీ షమీరా ఎందుకు వచ్చింది? షమీరా లాయర్ ద్వారా దర్శన్ని బయటికి తీసుకొచ్చిందంటే ప్లాన్ ముందే ఆలోచించి ఉంటుందా షమీరా? షమీరా కావాలని దర్శన్ ఏమైనా అరెస్ట్ చేపించి ఉంటుందా? షమీరానే కావాలని సరే నేను అడ్డు తప్పించాలనుకుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అసలు దర్శన్తో శరణ్య గురించి మాట్లాడదామని వెళ్ళాను, కానీ ఈ సమయంలో శరణ్య గురించి దర్శన్తో మాట్లాడటం కరెక్ట్ కాదు. తేల్చాల్సిన వాళ్ళ లెక్కలు తేల్చి అప్పుడు చెప్తాను వీళ్ళ సంగతి అని చెప్పి ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి హాల్లో ఉన్న అనన్యను చూస్తుంది. అనన్య ఆనందను చూసి పేపర్ చదివినట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు శరణ్యకు డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. అదే టైంకి విశ్వనాథం, గీత ఇద్దరు కూడా హాస్పిటల్కు వెళ్తారు. శరణ్య, దర్శన్ ఎక్కడ ఉన్నారమ్మా అని రిసెప్షనిస్ట్ని అడుగుతూ ఉంటే రూమ్ నెంబర్ 4 సార్ అని చెప్పి రిసెప్షనిస్ట్ చెప్తుంది.
ఇక గీతా విశ్వనాథం హాస్పిటల్లో రూమ్ నెంబర్ 4ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఏమండి, రూమ్ నెంబర్ 4 అదిగోండి అని గీత విశ్వనాథానికి చూపిస్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీత రూమ్లోకి వెళ్ళేసరికి శరణ్య స్పృహలో లేకుండా ఉంటుంది. శరణ్యను చూసి విశ్వనాథం శరణ్య చెయ్యి పట్టుకొని, అమ్మ శరణ్య, ఏంటమ్మా ఇదంతా? అల్లుడితో సంతోషంగా ఉన్నావని కాస్త సంతోషపడేలోపు ఇలా జరిగిందేంటమ్మా అని చెప్పి విశ్వనాథం ఏడుస్తూ ఉంటాడు. అత్తారింట్లో సంతోషంగా ఉంటుందనుకున్న కూతురికి ఇలాంటి పరిస్థితి పట్టించావేంటి దేవుడా అని విశ్వనాథం ఏడుస్తూ ఉంటే శరణ్య మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. శరణ్య కళ్ళు తెరవటంతో విశ్వనాథం గీత సంతోషపడుతూ ఉంటారు. అమ్మ శరణ్య, అసలు ఏం జరిగిందమ్మా? నువ్వు అల్లుడితో కలిసి హనీమూన్కి వెళ్తున్నానని ఫోన్ చేసి చెప్పావు కదా, ఇక తరువాత ఏం జరిగిందో నాకెందుకు ఫోన్ చేయలేదమ్మా? అసలు ఏం జరిగిందో చెప్పు తల్లి అని విశ్వనాథం అడుగుతూ ఉంటాడు. ఇక శరణ్య ఆలోచించి, మీకు ఏం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు నానా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి, అమ్మ శరణ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగానే ఉంది అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. డాక్టర్ నిన్ను డిశ్చార్జ్ చేసుకుని ఈవినింగ్ కల్లా తీసుకెళ్ళిపోమన్నారమ్మా, కానీ నీకు ఎలాంటి బెంగ లేదు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అంతేకాదమ్మా, దర్శన్ని కూడా పోలీసు వాళ్ళు వదిలిపెట్టేశారు, దర్శన్ ఇంటికి వచ్చేశాడు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నిజమా అత్తయ్య గారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో, నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండేలా నేను చేస్తాను, చెప్పమ్మా శరణ్య అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నీ జీవితంలో ఉన్న సుడిగుండాలన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాను, దర్శన్ నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండేలా చేస్తాను, అసలు ఏం జరిగిందో చెప్పు శరణ్య అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారికి చెప్పాలంటే షమీర గురించి చెప్పాలి, షమీర గురించి చెప్తే ఆయనే షమీరను రిసార్ట్కి తీసుకొచ్చారని తెలిసిపోతుంది, ఆయన అత్తయ్య గారి దృష్టిలో తప్పు పడిపోతారు అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పమ్మా శరణ్య, అసలు రిసార్ట్ నుంచి నువ్వు ఎందుకు బయటకు వచ్చావు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. క్యాజువల్గానే బయటికి వచ్చాను అత్తయ్య గారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఎందుకు శరణ్య నా దగ్గర నిజాన్ని దాచిపెడుతున్నావు? నీ భర్తను కాపాడాలని నిజం దాచిపెడుతున్నావేమో, కానీ ఎలాగైనా సరే నిజమేంటో నేను తెలుసుకుంటాను అని ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఆనందభైరవి, అన్నయ్య శరణ్యకు ఎలాంటి ప్రాబ్లం లేదు, డాక్టర్ ఈవినింగ్కి సరే నేను డిశ్చార్జ్ చేసి కూడా తీసుకెళ్ళిపోమన్నారు, నేను చెప్పింది గుర్తుందా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. గుర్తుందమ్మా ఆనంద, శరణ్య ఉన్నట్టు శరణ్య మనకి కనిపించినట్టు ఎవరికీ చెప్పొద్దన్నావు అంతే కదా అని విశ్వనాథం అంటూ ఉంటే అంతే అన్నయ్య అని చెప్పి ఆనంద భైరవి చెప్తుంది. అన్నయ్య నాకు కాస్త పనుంది చూసుకొని వస్తాను అని చెప్పి ఆనంద భైరవి రిసార్ట్కి వెళ్తుంది. రిసార్ట్ మేనేజర్తో, ఎక్స్క్యూజ్ మీ, నాకు మీ రిసార్ట్ సీసీ ఫుటేజ్ కావాలి, కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా కావాలి, it's very urgent అని ఆనంద భైరవి మేనేజర్తో చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో దర్శన్ షమీరా సరే నేను ఇబ్బంది పెట్టింది అంతా కూడా ఆనంద భైరవికి తెలిసిపోతుందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.